ఈ మెగ్నీషియము చాలా ఇంపార్టెంట్ మినరల్ అనమాట సో మెగ్నీషియం తగ్గితే మనకి రకరకాల కంప్లైంట్స్ రావచ్చు ఈ కంప్లైంట్స్ మైల్డ్ ఫామ్లో ఉండొచ్చు లేదా సివియర్గా కూడా ఉండొచ్చు ఈ మైల్డ్ ఫామ్లో ఉండేది ఏంటంటే ఒకటి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ రిలేటెడ్ అంటే నాజియా కానీ వామిటింగ్ సెన్సేషన్ కానీ పొట్ట ఉబ్బినట్టు ఉండడం కానీ ఇట్లా జరగచ్చు అనమాట లేదు నీరసంగా ఉన్నట్లు ఏదైనా పని చేయాలని అనిపించకపోవడం ఈ బాడీ పెయిన్స్ ఇట్లా రావడానికి అవకాశాలు ఉంటాయి అదే విధంగా ఈ మజిల్ క్రామ్స్ అంటే కాళ్ళల్లో పిక్కలు పట్టేసినట్లు ఉండడం కాళ్ళల్లో తిమ్మిర్లు రావడం మంటలు రావడం మొద్దుబారినట్లు ఉండడం అంటే కండరాలు నరాలకు సంబంధించిన కంప్లైంట్స్ కూడా రావచ్చు ఇది మైల్డ్ ఫామ్ అనమాట అదే సివియర్ ఫామ్లో అయితే ఏం రావచ్చు అంటే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే రిథం డిస్టర్బెన్సెస్ అంటాము అంటే గుండె దడ రావడం ఈ గుండెలో రిథం తప్పి ఈవెన్ హార్ట్ అటాక్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశం ఉంది బీపీ కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉందన్నమాట ఒక్కొక్కసారి మనకి ఈ మూడ్ డిస్టర్బెన్సెస్ ఈ సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశం ఉంది